అందరికీ నమస్కారం. నాకు ఇది చాలా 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 గొప్ప అవకాశం. ఈ అవకాశం ఇచ్చిన విమలక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు. బహుజన బతుకమ్మ ఉత్సవమే కాదు ఉద్యమం అని చాటుదాం. ఇది చాలా గొప్ప విషయం. ఖచ్చితంగా ఇది ఉత్సవమే కాదు, ఒక గొప్ప ఉద్యమంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని గుర్తించాల్సిన అవసరం ఉన్నది. మనకిచ్చిన ఈ లోపల ఉన్న ఈ మ్యాటర్ని ప్రతి ఒక్కరూ దయచేసి చదవాల్సిన అవసరం కూడా ఉంది, చదివించాల్సిన అవసరం కూడా ఉంది. అన్ని అంశాలు ఇందులో పూర్తిగా క్రోడీకరించి రాయడం జరిగింది. ఇది ఎందుకు ఉత్సవం మాత్రమే కాదు, ఉద్యమంగా ఎందుకు మనకు తీసుకెళ్లాలని రాసిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు విమలక్క గారికి. ఓకే, నిర్వహణ కమిటీకి. అయితే నేను ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ప్రకృతి గురించి మనం మాట్లాడుతున్నాం. ఈ బహుజన బతుకమ్మని ఇప్పుడున్న మన పరిస్థితులను అన్వయించుకుంటూ కొన్ని అంశాలు కనుక మనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే, మేము కూడా చెరువులని, కుంటలని, కొండలని, గుట్టలని, భూములని అభివృద్ధి నమూనా అంటే ఏంటో ప్రజల్లో కొంత చైతన్యం తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేస్తున్నాం. అది ఎంతవరకు ప్రజల్లోకి వెళ్తున్నదన్నది పక్కన పెడితే, మార్పు కోసం అయితే ఒక ప్రయత్నం జరగాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం. ఇవాళ హైదరాబాద్లో మీరు సిచ్యువేషన్ చూడండి, ప్రతి ఒక్కరి మొబైల్ ఉంది, అందులో గూగుల్ సెర్చ్ చేసి చూడండి. వింటర్ సమయంలో హైదరాబాద్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఒకసారి చెక్ చేయండి. లాస్ట్ ఇయర్ సనత్ నగర్లో 300 పైన ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఉంది, 300 అబోవ్ ఉన్నది. సోమాజిగూడ లాంటి ఏరియాలో 275 ఉన్నది. అంటే మన పిల్లలకి, మనకే కాదు, మన పిల్లలకి, మన భవిష్యత్ తరాలకి మనల్ని మనమే చంపేస్తున్నాం. మన పిల్లవాడికి దెబ్బ తగిలితే, చిన్న గాయమైతే మనం అల్లాడిపోతాం. అదే మన పిల్లలకి స్వచ్ఛమైన గాలి ఇచ్చే, పీల్చే గాలిని కూడా స్వచ్ఛమైన గాలి ఇచ్చే పరిస్థితిలో మనం లేము అనంటే ఇది మనం ఎందుకు ఆలోచించట్లేదు? స్టార్ట్ చేయాలి. అందుకే ఈ ప్రకృతిని కాపాడే విషయంలో రాబోయే రోజుల్లో పార్టీలన్నీ ఖచ్చితంగా ప్రతి దాంట్లో రాజకీయమే ఉంటుంది. ఎందుకంటే ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాలని పరిపాలిస్తున్నది పార్టీలే కాబట్టి ప్రతి దాంట్లో రాజకీయమే ఉంటుంది. భవిష్యత్తులో ఈ ప్రకృతి అనేది రాజకీయ పార్టీల మేనిఫెస్టోలో ఒక ఎజెండాగా పెట్టాలి. ఈ ప్రకృతిని మేము కాపాడుతాం, ఈ ప్రకృతిని కాపాడడానికి, రక్షించడానికి ప్రత్యేకమైన చట్టాలు మేము తీసుకురాబోతున్నామని వాళ్ళు రీసెర్చ్ చేసి, రివ్యూ చేసి ఆ సెక్షన్ మేనిఫెస్టోలో పెట్టాలి. ఆ దిశగా జరగాలి పోరాటం. సో అది ఈ బహుజన బతుకమ్మ నుంచే స్టార్ట్ అయిందని నేను భావిస్తున్నా.
ఇవాళ మీరు చూడండి, వెళ్ళండి హైదరాబాద్ నుంచి భువనగిరి రోడ్ సైడ్ వెళ్ళండి, కనబడుతున్నాయా గుట్టలు? ఎవడు ఈ గుట్టలని తొలి చేస్తున్నది? విజయవాడ వైపు వెళ్ళండి, చౌటుప్పల వైపు వెళ్ళండి, గుట్టలు కనబడుతున్నాయా? గుట్ట కనబడుతుంది, గుట్ట వెనకాల భూమి మొత్తం మాయమవుతున్నది. ఇది అత్యంత భయంకరంగా ఉంది. ఈ తెలంగాణలో చెరువులని మొత్తం సర్వనాశనం చేసి పడేసినారు. ఇప్పుడేదో దాన్ని ఏదో రివైవ్ చేసే ప్రయత్నం జరుగుతుంది అని మనం అనుకుంటున్నాం, జరగట్లే. దాని వెనకాల వ్యాపారం జరుగుతున్నది. మేల్కోకపోతే భవిష్యత్ తరాలు నాశనమే. దాంట్లో రెండు ఆప్షన్ లేదు. ఎందుకంటే మేము గ్రౌండ్లో తిరుగుతున్నాం కాబట్టి, ఊరు ఊరు, మండలం మండలం, జిల్లా జిల్లా తిరుగుతున్నాం కాబట్టి చాలా చాలా దారుణంగా ఉన్నది. అండ్ ఇంకొకటి ఇందులో ప్రధానంగా ప్రకృతి అనగానే మనం మాట్లాడుకోవాల్సింది బెల్ట్ షాపుల గురించి మాట్లాడుకోవాలి. నేను అనుకుంటున్న విమలక్క గారే ఒక భయంకరమైన మూమెంట్ని తీసుకురావాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తున్నది. మీరు మాత్రమే చేయగలరని నేను అనుకుంటున్నా. ఇవాళ తెలంగాణలో 35,000 కోట్ల ప్రభుత్వ ఆదాయం కేవలం బెల్ట్ షాపుల ద్వారా, ఈ లిక్కర్ ద్వారా వస్తున్నది. మార్టులు అయిపోయినాయి, అసలు మామూలుగా లేదు ఇక తెలంగాణలో. మీరు ఏ ఊరికైనా వెళ్ళండి, గాంజా దొరకని విలేజ్ లేదు. మొత్తం పల్లెలు మొత్తం సర్వనాశనం అవుతున్నాయి. ఇదంతా ప్రకృతిలో భాగమే, అంటే ప్రకృతిని ఇంకొక రకంగా తీసుకెళ్లే దాంట్లో భాగమే ఇదంతా, విధ్వంసమే ఇదంతా. చాలా దారుణంగా ఉన్నది. యువత నిర్వీర్యం అయిపోతున్నది, పర్యావరణం పూర్తిగా కలుషితమైపోతున్నది. భవిష్యత్ తరాలకి మనం ఇవ్వడం ఏమి ఇవ్వబోతున్నాం అని అంటే నథింగ్. సో దీని మీద ఒక పెద్ద మూమెంట్ రావాలి, వచ్చి ఈ పార్టీలని, ఈ ప్రభుత్వాలని కదిలించాలి. కదిలించే దిశగా ఈ పోరాటాలు జరగాల్సిన అవసరం నాకు కనిపిస్తూ ఉన్నది. ఇంతకుముందు చాలామంది పెద్దలు చెప్పినట్టు ఆపరేషన్ కగార్ గురించి మాట్లాడుతున్నారు. ఆపరేషన్ కగార్ అని అంటే ప్రకృతి మీద విధ్వంసమే, ప్రకృతి మీద విధ్వంసమే. మొన్న ఒక అస్సాం గౌహతి హైకోర్టు జడ్జ్ దాదాపు 1800 ఎకరాల భూములని ఆ రాష్ట్ర ప్రభుత్వము ఒక కంపెనీకి కట్టబెడుతున్నప్పుడు, అరే ఇది జోకా సీరియస్ అని ఒక హైకోర్టు జడ్జి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాడు. గూగుల్లో కొడితే మనకు కనిపిస్తుంది. 1800 ఎకరాలు ఒక గ్రామంలో మొత్తం భూమిని ఒక ప్రైవేట్ కంపెనీకి ఇచ్చేస్తున్నారు ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కోసం అని ఒక హైకోర్టు జడ్జికే ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేసిండు. సో అందుకే ఈ ఆపరేషన్ కగార్ ఎందులో భాగంగా వచ్చింది? అందులో భాగంగానే వచ్చింది. ఆయా కంపెనీలకి మొత్తం భూములు కట్టబెట్టడం కోసమే, ఈ ప్రకృతిని నాశనం చేయడం కోసమే ఈ ఆపరేషన్ కగార్లు ఇవన్నీ వచ్చినాయి. ఒక మనిషిని చంపడం అని అంటే మేము శాంతి కోరుకుంటున్నాము, శాంతి చర్చలు కావాలని ఒకరు అడుగుతున్నారు. లేదు లేదు మీకు శాంతి లేదు ఏం లేదు మిమ్మల్ని చంపేస్తామని అంటున్నారు. ఏది ప్రకృతి? ఇటువైపు ఉన్నది ప్రకృత, అటువైపు ఉన్నది ప్రకృత?
ఖచ్చితంగా ఇదంతా ప్రకృతి విధ్వంసమే. దీని మీద యుద్ధం చేయాల్సిందే, పోరాడాల్సిందే, ప్రశ్నించాల్సిందే. ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన విమలక్క గారికి, బహుజన బతుకమ్మ నిర్వహణ కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you Raghu. ఇవాళ జర్నలిజంలో బాగా చాలా సీరియస్గా గ్రౌండ్ దాకా పోయి పనిచేస్తున్నటువంటి రఘుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.